Hello friends, welcome to Motor Garage Pamidi. ఈరోజు మన దగ్గరికి సీలింగ్ ఫ్యాన్ సాఫ్ట్ వచ్చిందన్నమాట. దీనికైతే బేరింగ్ సిట్టింగ్ పోయింది, చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి సిక్స్ టూ జీరో వన్ అనమాట. ఇది కానీ కొద్దిగా ఫ్రీగా ఉంది, చూసారు కదా ఇది ఎంత ఫ్రీగా ఉందో. కొద్దిగా టైట్గా ఉండాలన్నమాట, ఇది ఫ్రీ ఉంది. ఇది వచ్చేసి గుంత పడింది అనమాట, ఇక్కడ చాలా అరిగిపోయింది. ఇది ఇది six two zero two bearing, ఇది సిక్స్ టూ జీరో టూ అనమాట. ఇది చూసారు కదా, ఇక్కడ కొద్దిగా టైట్గా ఉంది, లోపల వెళ్ళాక ఫ్రీ అవుతుంది అనమాట. ఇది అంత గుంత పడింది. దీనికైతే మనం వెల్డింగ్ చేసి సీటింగ్ చేద్దాం. అలానే ఫ్యాన్కి అయితే బేరింగ్లు మార్చి చూపిస్తాం మీకు. ఫ్యాన్కి బేరింగ్లు ఎలా మార్చాలా, ఫ్యాన్ ఎలా ఫిట్టింగ్ చేయాలా అనేది చూపిస్తాం మీకు ఈ వీడియోలో. దీనైతే మొత్తం వెల్డింగ్ చేస్తాను అనమాట. సిక్స్ టూ జీరో టూకి అయితే వెల్డింగ్ చేస్తాము. సిక్స్ టూ జీరో వన్కి అయితే వెల్డింగ్ లేదనమాట, ఎందుకంటే కొద్దిగా ఫ్రీగా ఉంది కాబట్టి నర్లింగ్ వేస్తాం. దానికి నర్లింగ్ వేస్తే సరిపోతుంది, వెల్డింగ్ చేయాల పని లేదు. ఇది వచ్చేసి సాఫ్ట్ దొరుకుతుంది అనమాట రెడీమేడ్, కానీ ఇది అన్సైజ్ ఉంది సాఫ్ట్, దానివల్ల అయితే మనం వెల్డింగ్ చేయాల్సి వస్తుంది. లేదంటే కొత్త సాఫ్ట్ వేసే ఛాన్స్ చాలా ఉంటాయి. ఇది అన్సైజ్ కాబట్టి దొరకదు అనమాట. చూసారు కదా, వెల్డింగ్ అయింది, చల్లగా అయింది సాఫ్ట్. ఇప్పుడు మనం ఇది లేత్ మిషన్కి వేసి దీన్ని బేరింగ్ సెట్టింగ్ చేద్దాం. టర్నింగ్ చేసి బేరింగ్ సెట్టింగ్ చేద్దాం. ఇదైతే మేజర్ ప్రాబ్లం అన్నమాట ప్రాబ్లం అనమాట. ఫ్యాన్ కొద్దిగా సౌండ్ వచ్చినప్పుడే మనం గ్రీసింగ్ చేసుకుంటే ఇట్లా ప్రాబ్లం ఏమి ఉండదు. బేరింగ్ సెట్టింగ్ పోయి సౌండ్ చాలా వచ్చి బేరింగ్ సెట్టింగ్ వెళ్ళిపోతుంది అనమాట. మీరు కొద్దిగా ఉన్నప్పుడే మెకానిక్ దగ్గర తీసిపోయి ఫిట్టింగ్ గ్రీసింగ్ చేసుకుంటే ఏం కాదనమాట ఫ్యాన్. ఇదైతే అట్లే వాళ్ళు సౌండ్ వచ్చినా కానీ వాడి వాడి బేరింగ్ అనేది వెళ్ళిపోయి సాఫ్ట్ వెళ్ళిపోయి మొత్తం వైండింగ్ గిండింగ్ అంతా వెళ్ళిపోయింది అనమాట ఇది. ఇప్పుడైతే మనం సిట్టింగ్ చేసి తర్వాత సిక్స్ టూ జీరో వన్ అయితే నర్లింగ్ చేద్దాం. నర్లింగ్ అనేది ఏంది మీకు చూపిస్తాం ఇది. చూసారు కదా, ఇప్పుడైతే సిట్టింగ్ అయిపోయింది. దీన్ని కొద్దిగా టైట్గా ఉంది, కొద్దిగా పాలిష్ చేసి చూద్దాం. ఇదైతే అయిపోయింది అనమాట. బేరింగ్ సెట్టింగ్ వెళ్ళి అయిపోయింది అన్నమాట. ఇది సిక్స్ టూ జీరో టూకి ఇది అనమాట నర్లింగ్. ఇది సిక్స్ టూ జీరో వన్ కొడతాం ఇప్పుడు.
ఇది నర్లింగ్ కొడితే ఏమవుతుందంటే సాఫ్ట్ అనేది కొద్దిగా అది డిజైన్ వస్తుంది అనమాట సాఫ్ట్కి. దాని మీద బేరింగ్ అనేది టైట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ సాఫ్ట్ పట్టేకి రావడం లేదు, తిప్పేసేద్దాం. ఇప్పుడు చూడండి ఎట్లా పడుతుందో అది. లైన్స్ లైన్స్ పడతాయి అనమాట, స్ట్రైట్ లైన్స్. అది ఏమవుతుందంటే మనకి ఆ లైన్స్ వల్ల బేరింగ్ సిట్టింగ్ టైట్ అవుతుంది అనమాట. చూసారు కదా, చూడండి ఎట్లా పడినాయి చూడండి లైన్స్ మొత్తం బేరింగ్కి సాఫ్ట్కి. చూసారు కదా ఎంత టైట్ వచ్చిందో బేరింగ్ అప్పుడే. చూసాను, ఇవి కొత్త బేరింగ్లు, ఇవి పాతవి. మొత్తం వాటర్ వచ్చేసి చిలిం పట్టేసినాయి అనమాట బేరింగ్లు. దీనికి రెండు కొత్త బేరింగ్లు అన్నమాట. ఇప్పుడు మనం ఇదే అనమాట కోర్. ఇప్పుడు టెస్టింగ్ చేస్తాం మనం కోర్ని. టెస్టింగ్ అయితే ఆల్ ఓకే ఉంది, బాడీకి కానీ ఏం లేదు. ఇప్పుడు మనం బేరింగ్లు అయితే ఫిట్టింగ్ చేద్దాం డోర్లలో. ఇది ప్లాస్టిక్ హ్యామర్ వస్తుంది, దాంతో మనం కొడితే కూర్చుంది అనమాట. ఐరన్తో కొడితే అది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, బేరింగ్లు చిన్నవి కదా, అందుకు ప్లాస్టిక్ హ్యామర్తో కొట్టాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ప్రెస్సింగ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కూర్చోంది అనమాట ఇది. చూసారు ఎంత ఫ్రీగా ఉందో బేరింగ్ సిట్టింగ్ చేసిన దానికి మనం. లేదంటే అది కోర్లో అంటే పట్టుకుంటుంది అనమాట ఒక సైడ్ బేరింగ్ సిట్టింగ్ వెళ్ళిపోయి. ఇప్పుడు మనం ఈ సిక్స్ టూ జీరో వన్ కానీ ఫిట్టింగ్ చేద్దాం, దీన్ని కానీ ప్రెస్సింగ్ చేద్దాం. ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేద్దాం అన్నమాట దీన్ని. ఈ ఫ్యాన్కి మూడు నట్లు వస్తాయన్నమాట. ఈ మూడు నట్ల మీద ఉంటుంది ఫ్యాన్ మొత్తం. దీనిలోనైతే మనము ఒక నట్టు ఒక నట్టు బిగించేటప్పుడు ఫ్యాన్ తిరుగుతుంది లేదు చూడాలన్నమాట. ఒక నట్టు బిగిస్తేనే ఫ్యాన్ తిరుగుతుంది లేదు చూడాల. చూడండి ఎట్లా చూస్తున్నాం మనం. దీనిని ఫిట్టింగ్ చేస్తాను అలా స్క్రూని ఫ్యాన్ తిరుగుతుంది లేదా అని చూడాల. చూసారు కదా, ఫుల్ టైట్ చేయాలన్నమాట నట్లు ఇవి. చూడండి ఎంత ఫ్రీగా ఉందో ఫ్యాన్ సిట్టింగ్ చేసిన దానికి మనం. చూసారా ఎంత ఫ్రీగా ఉందో. అదే సిట్టింగ్ పోయింటే ఆ కోర్లో పట్టుకొని మనకి టైట్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం వైర్లు వెనక్కి లాక్కుంటున్నాం అనమాట. ఇట్లా పాత కండెన్సర్ పెట్టి వైర్లు ఈజీగా వచ్చేస్తాయి అనమాట.
వినోద్ పంపిస్తే
ఇప్పుడు క్లాంప్ బిగిద్దాం, కండెన్సర్ క్లాంప్. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Motor Garage Pamidi. ఇలా ఫ్యాన్ రిపేరీలు, మోటార్ రిపేరీలు, టిప్ అండ్ ట్రిక్స్ అన్ని చూపిస్తాం అన్నమాట తెలుగులో. మనం ఈజీగా మీరే రిపేర్ చేసుకోవచ్చు ఇందులోనే. ఇప్పుడు మనం కనెక్షన్ ఎలా చేయాలో చూపిస్తాం మీకు. రెడ్ వచ్చేసి పాజిటివ్ అనమాట, నెగిటివ్ కాదు. ఎల్లో వచ్చేసి కండెన్సర్కి వస్తుంది, డమ్మీ అది. బ్లాక్ వచ్చేసి పాజిటివ్ అనమాట, నెగిటివ్ అనమాట, దానికి కండెన్సర్ వైర్ వస్తుంది. రెడ్కి బ్లాక్కి కరెంట్ వస్తుంది అనమాట. ఈ ఎల్లో అనేది డమ్మీ అనమాట, దానికి కరెంట్ గిరెంట్ ఏం రాదు. చూడండి, ఇది టెస్టింగ్లో చూసారు ఎంత స్పీడ్గా ఉందో టెస్టింగ్లోనే. ఇది వన్ టెన్ వోల్టేజ్ వస్తుంది అనమాట టెస్టింగ్లో, టూ ట్వంటీ వోల్టేజ్ రాదు. ఇప్పుడు మనం టూ ట్వంటీ వోల్టేజ్ పెడతాం. చూసారు కదా ఎంత స్పీడ్ తిరుగుతుందో ఫ్యాన్, ఫుల్ స్పీడ్ ఉందన్నమాట. నాయిస్ గీస్ ఏం లేదు, కొత్త బేరింగ్ వేసినాం కాబట్టి. చూసారు కదా, ఈ వీడియో ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్, బాయ్.